విశాఖ వేపగుంట వెలుగులోకి వచ్చిన షిప్ యార్డ్ లేఅవుట్ మరో స్థల వివాదం. సింహపురి కాలనీ షిప్ యార్డ్ లేఅవుట్లో మరో స్థల వివాదం వెలుగులోకి వచ్చింది. ఇరు వర్గాల ఘర్షణలో ఒక వర్గానికి చెందిన దుల్ల శ్రీనివాస్పై ముగ్గురు వ్యక్తులు ఇనపరాడులు మరియు కర్రలతో దాడి చేయగా తల పగిలి తీవ్ర రక్తస్రావం జరిగింది. అనంతరం అవర్గం అక్కడి నుంచి కారులో వెళ్లిపోయారని బాధితుడు తెలిపాడు. స్థానికుల సహాయంతో బాధితుని పెందుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. పెందుర్తి పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశాడు.
చెప్పలేదు.
సదాశివరావు, సునీల్, ఇంకా వాళ్ళ తమ్ముడు అండి, ముగ్గురు వచ్చి రాళ్ళతోటి రాయ పెద్ద పెద్ద రాళ్ళతోటిని ఈ రాడ్లతో కొట్టేశారండి. తల పగిలిపోయింది, చెయ్యి చెయ్యి అంతా ఇదైపోయింది, ఈ కాలుకి అన్నిటికి అన్నీ చాలా దీనిగా.
నిమిషం.
మేము బయట అక్కడ నిలబడి ఉన్నాం సార్.
కటౌట్ దిగ్గొట్టుకుంటున్నాం.
కట్అవుట్లు దిగ్గొట్టేసి మేము వెళ్ళిపోయి ఉండే. ఆయన మాట్లాడడం వేరే ఆయన బామ్మర్ది ఉంటే చౌదరి గారు బామ్మర్ది పేరు ఏం పేరు తెలియదు, ఐడియా లేదు. ఆయన మాట్లాడి నేను అక్కడికి వెళ్ళిపోయానండి. ఈలోపు కారులో వచ్చేసి లంజా వాళ్ళు అది ఇది అని తిట్టేసి వచ్చేసి ఇవన్నీ కొట్టేసి ఇవన్నీ ఎరగొట్టేశారండి రాడ్లు.
రాళ్ళు రాళ్ళు తెగ్గొట్టారండి.
అదిగో రాడ్డు కూడా అక్కడే ఉన్నాయండి.
దేనికోసం దేనికోసం అండి?
ఆ బోర్డు దిగ్గొట్టి మేము వెళ్ళిపోయామండి.
బోర్డు దిగ్గొట్టకూడదని అటండి.
వాళ్ళకి దీనికి అసలు సంబంధం లేదండి.
కోర్టు కోర్టు ఆర్డర్ సార్ అది.
కోర్టు ఆర్డర్ అండి. కోర్టు ఆర్డర్ చెప్పాం, మొన్న కూడా వచ్చింది.
బోర్డు దిగ్గొట్టుకుంటుంటే దిగ్గొట్టకూడదని చెప్పేసి దిగ్గొట్టకూడదని వాళ్ళు మా మీదకి రాళ్ళు తిట్టి రాడ్లు తిట్టి కొట్టారు సార్.
జీవీఎంసీ కూడా నోటీస్ ఇచ్చింది, ఇది ఇచ్చేసారండి. ఇచ్చిన తర్వాత కూడా ఆయన మరి ఇచ్చేసారండి కొద్దిగా
నేను వచ్చి కోర్టు ఆర్డర్ ఉంటే కోర్టు ఆర్డర్ని తీసుకొచ్చి కటౌట్ దిగ్గొట్టుకుంటున్నాం అండి. కటౌట్ దిగ్గొట్టేసి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతుంటే కటౌట్ ఎవడరా దిగ్గొట్టమన్నాడు అని చెప్పేసి మా మీదకి రాయిలు ఎట్టు కొట్టడం, రాడ్లు ఎట్టు కొట్టడం, కారు మీద వచ్చారండి సునీల్ అనే వ్యక్తిని, నెక్స్ట్ సదాశివరావు వాళ్ళ తమ్ముడు సార్. వీళ్ళు ముగ్గురు వచ్చి మమ్మల్ని దాడి చేశారు సార్. ఆ దాడిలో మా బావగారికి తల మీద తల ఇడిపోయింది సార్. బ్లీడింగును చెయ్యి కూడా ఫ్రాక్చర్ లాగా అనిపిస్తుంది.
చేయడం
కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో?
ఇప్పుడు చేస్తున్నాం, ఆల్రెడీ డైల్ చేసాం,
ఇచ్చామండి. ఇప్పుడు వన్ వన్ డైల్ చేసాము, వస్తామని చెప్పేసి చెప్పారు సార్.
వస్తాం అన్నారు.
ఏ పాత గొడవలు ఏమైనా ఉన్నాయా ఇంకేంటండి?
ఏంటి సార్?
ఏ పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
పాత కూడా ఇక్కడ ఈ దీని మీద ఏం లేదు, దీని మీద కోర్టు ఆర్డర్లు అండి.
ఎక్కడే లేవండి, ఈ సైడ్ దగ్గర లేవు. ఆ కోర్టు ఆర్డర్ దిగ్గొట్టకూడదట సార్.
కోర్టు ఆర్డర్ ఎవరి దగ్గర కొట్టాలండి?
కోర్టు ఆర్డర్ దిగ్గొట్టకూడదని చెప్పేసి వాళ్ళు వచ్చి, వాళ్ళ ముగ్గురికి సంబంధం లేదండి.
వాళ్ళు అసలు సంబంధం లేదండి, సంబంధం లేదు.
బయట నుంచి సంబంధం లేని వ్యక్తులు వచ్చి వాళ్ళు మా మీద దాడి చేశారండి.
Yeah.